అందరికీ నమస్కారం. మనకి పల్లెటూరులో మరి ఏదైనా వస్తువుని ధాన్యం కానీ పప్పు దినుసులు కానీ ఇటువంటి ఏది కొనాలన్నా సరే మనకి గతంలో మన పూర్వీకులు పెద్దలు మన తాత ముత్తాతలు అందరూ కూడా ఈ కొలత పాత్రలను వాడేవారండి. ఇవన్నీ కూడా ఇత్తడితో తయారు చేశారు. ఇవి 100 ఏళ్లకు పైబడినటువంటి కొలత పాత్రలు. మరి ఆ రోజుల్లో కొలతలు మనకు వేయడానికి మనకి ప్రామాణికాలుగా గిద్దె, సోల, తవ్వ, అడ్డ, కుంచము, పుట్టెడు, గరిస ఇవన్నీ కూడా వాడేవారండి. మరి దీన్ని చూసినట్లయితే ఇది కొంచెం, ఇది బ్రిటిష్ పీరియడ్లో 1940 సంవత్సరంలో బ్రిటిష్ రాణి గారి దీంతో ఇక్కడ సింబల్తో ఉంది. 320 తులాలండి ఇది. ఇది మరి చేత్తో తయారు చేసిన పనిముట్టు. ఆ రోజుల్లో ఎటువంటి మిషనరీస్ కూడా చేయడానికి లేవు. మరి 85 సంవత్సరాలైనా సరే ఇది ఇప్పుడు కూడా చెక్కు చెదరలేదు. దీంతో కొలిస్తే ఖచ్చితంగా ఈరోజు డిజిటల్ కాటాలో పెట్టి చూస్తే ఏమాత్రం కొలత తేడా రాదండి, అంత పెర్ఫెక్ట్గా వస్తుంది. మరి ఆ రోజుల్లో దీని మీద వీటి మీద పర్యవేక్షణ కూడా అదే విధంగా ఉండేదండి. ప్రతి సంవత్సరం కూడా వీటికి సీల్స్ వేసి రాజముద్రలు వేసేవారండి. మరి తర్వాత కాలంలో ఇత్తడికి బదులు మనకి చెక్కతో చేసిన కొంచాలు వచ్చాయి, తవ్వలు వచ్చాయి, సోలలు వచ్చాయి. ఇవన్నీ కూడా మరి పల్లెటూరుల్లో ఇప్పటికీ కూడా సంతల్లోకి వెళ్తే వీటినే మనకి సోలతో కొలిసిస్తారు, తవ్వతో కొలిసిస్తారు. అదేవిధంగా మనకి గిద్దె, చిన్న గిద్దెతో కొలిసిస్తారు, అడ్డతో కొలిసిస్తారు. మరి ఇంత ఈ కేజీలకు ముందు ఉన్నటువంటి ప్రామాణికాలు ఇది చూస్తే ఇది కూడా బ్రిటిష్ పీరియడ్దే. చూడండి ఎంత బరువుగా ఉందో ఇది. ఒక సేరు, ఒక సేరు is equal to 1 KG. ఇది కూడా మనకి ఇది హాఫ్ సేర్, ఇక్కడ 1/2 సేర్ అని ఉంది. ఇక్కడ చూసినట్లయితే 40 తులాలు 1935వ సంవత్సరంలో దీన్ని తయారు చేశారండి. 1935 అంటే ఆల్మోస్ట్ 90 ఇయర్స్ అయిందండి. చాలా పర్ఫెక్ట్గా ఈ కొలత కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. హాఫ్ సేరు, మనకి పావు సేరు, అలాగే మనకి గిద్దె, అడ్డ, ఈ పనిముట్లన్నీ కూడా చాలా చక్కగా ఎంత అద్భుతంగా ఉన్నాయి చూడండి. మీరు ఎప్పుడైనా మీ తాత ఇంటికి కానీ, మీ అమ్మమ్మ ఇంటికి కానీ, మీ పెద్దలు సంతల్లో కానీ వెళ్ళినప్పుడు ఇటువంటివి చూసి ఉండొచ్చు, తారసపడి ఉండొచ్చు. కానీ ప్రస్తుత జనరేషన్కి అయితే మాత్రం ఇవి లేవు.
ఆ రోజుల్లో ఈ పర్ఫెక్ట్గా కొలతల్ని మెయింటైన్ చేసేవారండి. మరి ఇంత మంచి మన పెద్దలు వాడినటువంటి సాధనాలు ఇవన్నీ కూడా కనుమరుగైపోయి వీటి గురించి పిల్లలకి ఎవరికీ కూడా తెలియదండి. డిజిటల్ కాటాలో కూడా ఈరోజు మోసాలు వస్తున్నాయి. మోసాలు లేనప్పుడు ఉపయోగించినటువంటి వీటికి ఎంత ప్రాముఖ్యతనిచ్చారో మన పూర్వీకులు చూడండి. మరి మీరు ఎవరైనా సరే ఇటువంటివి చూసుంటే కామెంట్ చేయండి friends. Please like, share and subscribe my channel. Thank you friends.